Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక నిన్నట్లాగా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఎంతవరకు ఉన్నాయనేది ధరలు చూద్దాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా ఎంకరేజ్మెంట్ చేసినట్టుంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ రోజు వచ్చిందన బేస్తవారము 13వ తారీఖున 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్స్ అనమాట 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 210 నుంచి 450 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 15 కిలోల box. Top and top rate చూసుకుంటే కనుక 460 రూపాయల నుంచి 810 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో వెళ్ళింది ఫ్రెండ్స్. ఈరోజు కలకడ మార్కెట్ టమోటా ధరలు చూసారు కదా, 810 రూపాయలు టాప్ రేట్ అయితే కనుక. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.